ఇప్పుడే హోటల్ బయటకు వచ్చాం. పెట్రోనాస్ టవర్స్కి వెళ్ళాలి ఇప్పుడు. పెట్రోనాస్ టవర్స్ వచ్చేసి ట్విన్ టవర్స్ లాగా ఉంటాయి. సో ఓన్లీ ఫర్ పిక్చర్స్, పెద్ద లోపలికి వెళ్ళి చేసేది ఏమి ఉండదు. డెక్ ఒకటి ఉంటుంది, అబ్జర్వింగ్ డెక్, దానిలోకి వెళ్ళి కూడా waste. Actually very costly, two thousand something charge చేస్తారు, but it's not worthy. So just photos దిగడానికి వెళ్ళండి. అటు నుంచి అటు చిన్న లేజర్ షో ఒకటి ఉంటుంది, దానికి కూడా వెళ్దాం. ఇది మా
పార్క్ ఇదే మా హోటల్. పర్వాలేదు, బాగానే ఉంది. It's good.
ఓహో, ఎలా ఉందో చూడండి, అదిరిపోయింది. చూడంగానే చూడంగానే కళ్ళు తిరుగుతాయి ఎవరికైనా ఖచ్చితంగా, ఎంత పెద్ద బిల్డింగ్ చూసినా సరే. This is beautiful. చాలా అంటే చాలా పెద్దది, ఫోన్ కూడా సరిపోవట్లేదు. టవర్స్ దగ్గర ఉన్నాం, మామూలుగా లేదు ఇది, చాలా పెద్దగా ఉంది. చూడండి, ఫోన్ కూడా సరిపోవట్లేదు తీయడానికి. సో పాయింట్ ఫైవ్లో పెట్టి తీస్తున్నాను. So so good. Petronas Towers దగ్గర ఉన్నాం. చూసారు కానీ వెనకాల ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. హైదరాబాద్ ఇలాంటి టవర్స్ అవి అందరూ చూస్తానే ఉంటారు అనుకుంటారు, కానీ లేదు, this is something different. చాలా అంటే చాలా హ్యూజ్గా ఉంది అండ్ చాలా స్పెషల్గా కూడా ఉంది. So definitely check it out you are coming to Malaysia. Miss అవ్వద్దు. పైకి వెళ్ళాల్సిన అవసరం లేదు, పైన ఒక డెక్ ఉంది. సో దాన్ని వ్యూ పాయింట్ అది యాక్చువల్గా. So it's not needed. Two thousand ఎంతో ఉంటుంది, బట్ not really needed అది.
ధైర్యముంటే. Oh wow, that's good, looking good.
చూడు చూడు ఎలా ఉంది.
Jugaad, Indian jugaad చేస్తున్నాం.
Okay.
Will do it.
అర్థమైందా?
నేను కూడా కొంచెం సేపు జుగాడ్ చేయాలి. వెనకాల బాగుంది కదా, బాగుంది వ్యూ పాయింట్ చాలా బాగుంది. ఫొటోస్ బాగా దిగచ్చు, మంచి ఫోటో పాయింట్. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్కి వెళ్ళాలి, అదే ఇవాళ ప్లాన్. ఇవాళ యాక్చువల్గా చాలా తిరిగేసాం. సో ఇంటికి వెళ్ళాక రెస్ట్ తీసుకోవాలి. నిద్ర లేదు పొద్దున్న నుంచి, ఫ్లైట్లో అసలు నిద్రే లేదు. చాలా కంజెస్టెడ్గా ఉంది. అండ్ షార్ట్ పీరియడ్ ఆఫ్ flight కాబట్టి అంత నిద్ర పోలేదు. ఇప్పుడు వెళ్ళగానే నిద్రపోవాలి. అండ్ బస్సెస్ ఉంటాయి గో కేఎల్ అని. ఇవి చూడండి, ఇవి యాక్చువల్గా ఇదివరకు ఫ్రీ బస్సెస్, బట్ ఈ మధ్య ట్యాప్ అండ్ పే పెట్టారు. సో మీరు ట్యాప్ చేస్తే వన్ రింగెట్ కట్ అయ్యిద్ది. Then మీరు అక్కడ బస్ నెంబర్ చూసుకోండి. బుకిట్ బింటాంగ్కి వెళ్ళే బస్ ఇది, చూసుకొని ఎక్కండి. ఎక్కేసాం. ఎందుకంటే బుకిట్ బింటాంగ్కి ఇంకెక్కడికి వెళ్ళదు. బస్ ఎక్కాను, బుకిట్ బింటాంగ్కి వెళ్తున్నాము. సో చెప్పే కదా ట్యాప్ అండ్ పే ఉంటుంది. త్రీ టైమ్స్ ట్యాప్ చేసాం. బింటాంగ్, సారీ బుకిట్ బింటాంగ్ బాగుంది, బాగా కలర్ఫుల్గా, కానీ ట్రాఫిక్ ఉంది. So it's taking time. Bukit బింటాంగ్కి వచ్చాం. యాక్చువల్గా ఇది మలేషియాలోనే మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్. సో చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా రష్గా ఉంటుంది. ట్రాఫిక్ కూడా చూడొచ్చు. So long line, very rich place. అన్నీ ఉంటాయి, అన్ని రకాల మాల్స్, అన్ని రకాల ప్రీమియం బ్రాండ్స్ మాల్స్ అన్నీ ఉంటాయి. చూ మీరు చూసారంటే అన్నీ కనిపిస్తాయి. యూనిక్లో ఉంది అండ్ పేటెంట్ హౌస్ ఇవన్నీ ఉన్నాయి, పెవిలియన్ అన్నీ ఉన్నాయి. సో లాస్ వేగస్ ఫీల్ వస్తుంది నాకు చెప్పాలంటే. వచ్చాము బుకిట్ బింటాంగ్. చెప్పా కదా ఎప్పటి నుంచో బుకిట్ బింటాంగ్ బుకిట్ బింటాంగ్ అని, ఇదే అది. చాలా రష్గా ఉంటుంది, చాలా చాలా రష్గా ఉంటుంది. జనాలు జనాలను చూడండి ఎలా ఉన్నారో, ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో. Let's go eat something. Time వచ్చేసి యాక్చువల్గా టెన్ అయింది. సో అయినా చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు.
జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు చివరి దాకా ఎంతమంది ఉన్నారు. టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్. టెన్ లాగా అయితే అసలు లేదు, సిక్స్ ఓ క్లాక్ అన్నట్టు ఉంది. Let's go. ఇదే Bukit Bintang main area. Road cross చేస్తున్నాం. ఎలా ఉందో చూడండి, హడావిడి హడావిడిగా. అన్నయ్య పరిగెడుతున్నాడు నా ముందు. ఓ, చూడండి ఎలా పరిగెడుతున్నారు అందరూ. అన్ని రెడీగా ఉన్నాయి, కార్లు బస్సులు అన్ని జబ్బని వచ్చేస్తాయి. ఏం లేదు, జాగ్రత్తగా వెళ్ళండి. ఏదో ఏదో యాక్టివిటీస్ కూడా జరుగుతూ ఉంటాయి డైలీ, మ్యూజిక్ పెర్ఫార్మెన్సెస్ అని అన్ని జరుగుతూ ఉంటాయి. చూసారా ఎలా ఉందో, మొత్తం అదిరింది. This is the first time I'm seeing something like this. అక్కడ ఏదో మ్యూజిక్ పర్ఫార్మెన్స్ కూడా జరుగుతుంది. Go and see what it is. పైన చూసారా, మోనో రైల్ వెళ్తుంది. ఇవి తిరుగుతూనే ఉంటాయి ఎప్పుడు. ఎక్కడ ఉంటే క్యాచ్ చేయండి. ఆ? చూస్తున్నా ఎలా ఉంది ఏంటా అని. మన వినోద్ కూడా మనతోనే ఉన్నాడు. హాయ్ చెప్పు. మెక్డీ ఎదురుగా కూర్చున్నాం, వెజ్ కోసం వెతుకుతున్నాం. యాక్చువల్గా వెజిటేరియన్ ఫుడ్ ఉంటుందేమో అని మనోడికి వెజ్ వెజ్ కోసం. ఇవాళ వెజ్ అనమాట. సో వెతుకుతున్నాం, ఎక్కడ దొరకట్లేదు. చూడాలి ఏమన్నా ఆప్షన్స్ ఉన్నాయేమో. కేకేవి అంట, ఇది మన మినీసో లాంటిది. అన్ని టాయ్స్ అవి ఉంటాయి.